నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న CM Revanth Reddy గారితో, తెలంగాణ CM Revanth Reddy గారితో సినీ ప్రముఖులైతే భేటీ అవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క భేటీకి వెళ్లిన సినీ ప్రముఖులు ఎవరైతే హీరోలు కానీ, యాక్టర్లు కానీ, నిర్మాతలు కానీ, డైరెక్టర్లు ఉన్నారో వారికి CM Revanth Reddy గారు పెద్ద షాక్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే నిన్న సినీ ప్రముఖులతో జరిగిన భేటీలో CM Revanth Reddy గారు కీలక ప్రకటన చేశారు. సినిమాల విషయంలో, ముఖ్యంగా బెనిఫిట్ షోల విషయంలో తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోబోమని చెప్పి స్పష్టం చేశారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన దానికి కట్టుబడి ఉంటామని, బెనిఫిట్ షోలు ఉండవని చెప్పేసి ఇండస్ట్రీ పెద్దలకు సీఎం గారు తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే బెనిఫిట్ షోలు వేయడం వల్ల టికెట్ల రేట్లు పెంచుకుంటూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఇటీవల జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో, సంధ్యా థియేటర్ ఘటన ఏదైతే ఉందో, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడం వల్ల ప్రీమియర్ షోలకు అక్కడైతే హీరో రావడం వల్ల అలా జరిగిందని చెప్పేసి ఒక వాదన కూడా ఉండడంతో అయితే CM Revanth Reddy గారు తెలంగాణలో ఇకపైన ఎటువంటి బెనిఫిట్ షోలు ఉండవని చెప్పేసి సినీ పెద్దలకు ఆయన తేల్చి చెప్పడం జరిగింది. దీంతో ఎంతో ఆశగా వెళ్లిన సినీ ప్రముఖులు ఎవరైతే నాగార్జున గారు కానీ, లేకపోతే వెంకటేష్ గారు కానీ, దిల్ రాజు గారు కానీ, అల్లు అరవింద్ గారు కానీ, ఇలా పెద్ద పెద్ద ప్రముఖులైతే వెళ్లడం జరిగింది. వెళ్లిన వారు నిరాశగా అయితే వెనుదిరిగి రావడం జరిగింది. ఏది ఏమైనా సరే CM Revanth Reddy గారు తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.